Welcome to O ten T V. ఆక్యుపంచర్ తో ఉపాధి ప్రభుత్వ సంస్థ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ తో ఇండియన్ ఓమ్ ఒప్పందం. కానూరు అశోక్ నగర్ లోని Indian Om holistic health care సంస్థ ప్రభుత్వ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు యువతకు ఆక్యుపంచర్ లో శిక్షణ ఇవ్వడం ద్వారా స్వయం ఉపాధి అభివృద్ధికి ఏపీ ఖాదీ బోర్డు సిఏఓ ఎన్ రవికుమార్ తో ఒప్పందం చేసుకున్నట్లు ఇండియన్ ఓమ్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు.
ఈ ఒప్పందం ద్వారా యోగాంధ్ర acupuncture, acupressure, multi therapy service centres అభివృద్ధికి ఇరువురు కలిసి పనిచేయవలసి ఉంటుంది. దీని ద్వారా రాష్ట్రంలో ఉపాధి, ఆరోగ్యం పొందు పెంపొందుతాయని ఆక్యుపంక్చర్ను భారతదేశంలో గుర్తింపు కోసం పనిచేసిన డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. రెండు సంవత్సరాల ఈ ప్రాజెక్టు వల్ల కనీస విద్యార్హత పదవ తరగతి చదివిన యువత శిక్షణ పూర్తి చేసి ధృవీకరణ పత్రాలను ఇండియన్ ఓమ్ ద్వారా ప్రభుత్వం నుంచి పొందవలసి ఉంటుంది. వీరు ఆక్యుపంక్చర్, మల్టీథెరపీ సెంటర్లు ఏర్పాటు, నిర్వహణకు శిక్షణ, గైడ్లైన్స్ను ఇండియన్ ఓమ్ అందించే లాగా పథకాన్ని రూపొందించినట్లు తెలిపారు. పథకంలో సభ్యులుగా చేరగోరు వారు స్వయంగా కానీ లేదా nine triple zero three four seven three six నైన్కి కానీ సంప్రదించవలసిందిగా ప్రాజెక్టు కోఆర్డినేటర్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు.